3,000 నుంచి 6,000 చేశాము, 5,000 నుంచి 15,000 చేశాము. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే కోనసీమ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కలెక్టర్కి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ వెరిఫికేషన్ చేయగా గత గవర్నమెంట్ లో చాలా బోగస్ పెన్షన్, చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలా మంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక విశ్లేషణ చేయమంటే, వికలాంగుల పెన్షన్ గత 5 సంవత్సరాల్లో సుమారు 2,07,000 మంది కొత్త మందికి ఇవ్వడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి నెంబరు 6 లక్షలు. 15 సంవత్సరాలుగా 6 లక్షలు ఉంటే కేవలం 5 సంవత్సరాల్లోని 2,10,000 7,000 పెన్షన్స్ కొత్తగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అలాగ ఇవ్వడం జరిగింది అనేది విశ్లేషణ చేయగా, చాలా అనర్హులకి గత పరిపాలనలో అనర్హులకి చాలా మందికి పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది అనేది వెలుగులోకి రాగా, మేము మొత్తం అన్ని సర్టిఫికేట్స్ ని కూడా వెరిఫై చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా పారదర్శకంగా, అంటే ఎవరైతే హెల్త్ పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళ ఇంటికి డాక్టర్ వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే 9 మంత్స్ ప్రాసెస్ ఇది, ఈ రోజు చేసింది కాదు. సుమారు 9 నెలలుగా దీని ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. ఎక్కడా కూడా అధికారులకి గాబరా పెట్టలేదు, లేకపోతే అధికారులకి ప్రెజర్ పెట్టలేదు. చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్ గా చెప్పడం జరిగింది. ముందుగా ఈ వికలాంగులకి పలానా రోజు ఇక్కడ వెరిఫికేషన్ కి మీకు స్లాట్ ఓపెన్ చేశాము, ఆ స్లాట్ కి మీరు అటెండ్ అవ్వాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఆ స్లాట్ నిమిత్తమే ఆ రోజు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా సుమారు 7,95,000 మందికి రీవెరిఫికేషన్ లో 5,50,000 మందికి సుమారుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ 5,55,000లో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా ఈ రోజు అప్లోడ్ అయ్యి అందులో ఇన్ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని టెంపరరీ సర్టిఫికేట్స్ లోకి కన్వర్ట్ అయ్యాయి. అంటే గతంలో మనకి ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల, అంటే సర్టిఫికేట్స్ అనేవి కొన్ని మాన్యువల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి గతంలో. యాక్చువల్ గా డిజేబిలిటీ యాక్ట్ అనేది 2016లో వచ్చింది. అది గత అంతకు ముందు ఉన్నటువంటివన్నీ కూడా మాన్యువల్ సర్టిఫికేట్స్. సో దా మాన్యువల్ సర్టిఫికేట్స్ అన్ని కూడా కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ కింద కన్వర్ట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం, వాళ్ళకి 40% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకి కూడా అర్హుల్లో కలపమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చేస్తూ రేపు పెన్షన్ వాళ్ళకి ఆగకుండా చేయడానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము.
30 లక్షల మందికి మాత్రమే ఇచ్చే పెన్షన్లని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దివ్యాంగుల్లో కూడా 6 రకాల దివ్యాంగులు కాకుండా దాదాపుగా 11 రకాల 21 రకాల వారిని కూడా గుర్తించి కేటగరైజ్ కూడా చేసేసి కూడా వారికి కూడా ఆర్థికంగా కూడా ఎవరెవరికంటే మంచంలో ఉండి పూర్తిగా దిగి పని చేసుకోలేని వారికి 10,000 15,000 ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేంత సమయానికి అంటే 2024 మార్చి, ఏప్రిల్, మేలో కూడా దాదాపుగా ఈ రాష్ట్రంలో ఒక 66,34,000 మందికి పెన్షన్లు అనేది కూడా ఇచ్చేవారు అందరికి కూడా, అన్ని రకాల వారికి కూడా 66,34,000 మంది. ఇంకా చాలామంది అర్హత ఉన్నారని చెప్పేసి ఎన్నికల సమయంలో కొత్త పెన్షన్లు అనేది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరము జనవరిలో ఒక మారు, జూనులో ఒక మారు అర్హత సాధించిన వారందరికీ కూడా కొత్త పెన్షన్లు కూడా శాంక్షన్ చేసే ఒక పద్ధతి అనేది కూడా తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. కూటమి ఏర్పడిన తర్వాత వారు అనేది కూడా కోతలు అనేది కూడా ప్రారంభం కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఏకంగా ఈ 13-14 నెలల్లో అంటే ఒక సంవత్సర కాలంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 66,34,000 పెన్షన్ని ఒకటికే మరియు ఒక సంవత్సరం లోపల 62,19,000 మాత్రమే, అంటే దాదాపుగా 4,15,000 మందికి కోత అనేది కూడా పెట్టింది జరిగింది. కంప్లీట్గా కూడా తీసివేయడం జరిగింది. అర్హత అనేది కూడా ఉన్నా కూడా దాదాపుగా వీరందరూ కూడా ఎప్పటి నుంచో కూడా 10-15 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు పొందేవారు కూడా అనర్హులుగా తేల్చి ఈ 4,15,000 మందిని కూడా తీసివేయడం కూడా జరిగింది. అది ఈ కూటమి ప్రభుత్వం కూడా తేల్చివేసి మీరు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేయించుకోండి, మీకు అంతవరకు కూడా మీకు అవకాశం లేదు అని చెప్పేసి వచ్చే నెల సెప్టెంబర్ 1వ తేదీ నుంచి మీకు పెన్షన్లు ఇవ్వబడదు అని చెప్పేసి ఈ 2 లక్షల మందికి కూడా ఇవ్వడం. అలాగే ఈ అనంతపురం జిల్లాలో కూడా అటువంటి వారు కూడా గతంలోనే అంటే ఒక సంవత్సరంలోనే 19,000కు పైబడి కూడా పెన్షన్లు కూడా తీసివేసినారు. మరీ ఇప్పుడు 9,601 పెన్షన్ని ఈరోజు కూడా అనంతపురం జిల్లాలోనే తీసివేయడం కూడా జరిగింది. వీరే కాకుండా ఇంకా కూడా అనర్హత ఉన్నారని చెప్పేసి ఈ దివ్యాంగుల్నే ఈ 6,000 10,000 వచ్చే వారందరినీ కూడా దానిలో కూడా మళ్ళీ 2,314 మందిని మీకనేది కూడా మీ దివ్యాంగుల కింద కోటా కింద మీకు అనర్హులుగా ఉన్నారు, అయినను కూడా మీకు 60 సంవత్సరాలు నిండినాయి కాబట్టి 4,000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తామని చెప్పేసి 2,314 మందికి కూడా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా దారుణం కూడా. నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. అలాగే నల్లమడ దగ్గర, జిల్లాలో ఎక్కడ చూసినా కూడా రాష్ట్రంలో కూడా కిరసనాయిలు పోసుకొని మాకు చేతగాక ఇంకేం కాకుండా మేము బతకడానికి కష్టమని చెప్పేసి ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నంటే ఎంత దారుణంగా వ్యవహరించిందో, ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయో దీనివలన కూడా అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు.
అందుకోసం మీరు అందరూ కూడా కదలలేరని, మీరు పోరాటం చేయలేరు అనుకుంటున్నారేమో, కానీ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. మీరు మానవీయ కోణంలో ఆలోచన చేయండి. మీ మాట ప్రకారం ఇంకా కూడా అర్హులు అనే వారిని ఇంకా ఎక్కువ మందిని చేయాలి. కానీ అంటే 66,34,000ని ఏ 70 లక్షలో 80 లక్షలో చేయాల్సింది పోయి అర్హత సాధించిన వాళ్ళు పోయి మీరు ఈ విధంగా కూడా తీసేయడం అనేది కూడా చాలా దారుణం, విశ్వాసఘాతకం. విశ్వాసఘాతకులు మీకు తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాను. వారికి పోరాడే శక్తి లేకపోయినా కూడా వారికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ రాష్ట్రంలో మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజలే వారికి అండగా కూడా నిలిచి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా తప్పుననేది కూడా సరిదిద్దుకొని సెప్టెంబర్ 1వ తేదీ యథావిధిగా కూడా ఏదైతే మీరు ఈ 2 లక్షలకు పైబడి కూడా ఈ అనంతపురం జిల్లాతో పాటు 2 లక్షలకు పైబడి ఈరోజు మీరు ఈ దివ్యాంగులకు ఏదైతే క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి చెప్పారో అవన్నీ కూడా పునరుద్ధరించి వెంటనే 1వ తేదీ అందరితో పాటు కూడా పెన్షన్లు ఇవ్వకపోతే ఈ దివ్యాంగులు అందరూ కూడా కదలలేరేమనుకుంటున్నాం. వీరందరితో కలిసి వారి కుటుంబ సభ్యులతో మానవత్వం ఉన్న వారు అందరితో కలిసి కలెక్టర్ ఆఫీసులో కూడా దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నాను. ఈ ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ కానీ కదలలేము, కలెక్టర్ ఆఫీస్ కూడా అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి మానవత్వంతో కూడా వ్యవహరించమని చెప్పేసి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాను. వెరిఫికేషన్ చేయించుకోండి అని చెప్పేసి హాస్పిటల్ చుట్టూ కూడా తిరుగుతున్నారు. చాలామంది ఈ దివ్యాంగులు కింద ఏదైతే తెచ్చుకుంటున్నారో వాళ్ళు కదలలేని పరిస్థితి కూడా, అటువంటి వారు కూడా ఏదో రకంగా కూడా కొన్ని వేల రూపాయలు కూడా, ఎందుకంటే హాస్పిటల్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి అది కూడా అవుతుంది, కర్నూలుకు పొమ్మంటారు, కడపకు పొమ్మంటారు, వేరే హాస్పిటల్కి పొమ్మంటారు, కార్లలో జీపుల్లో తీసుకొని పోయి ఖర్చు పెట్టినా కూడా ఆ రోజు కాదు మరుసటి రోజు కూడా తీసుకొని పోయి సర్టిఫికేట్ తగ్గించడమో ఇవన్నీ కూడా చేస్తాను. లోపం అనేది కూడా వారి ప్రభుత్వం అనేది కూడా వారికి ఒక రకంగా డాక్టర్లకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులు ఉండేవారు అందరూ కూడా రీవెరిఫికేషన్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని రావాలని చెప్పేసి చెప్పి వారికి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పినప్పుడే లోపం అనేది జరిగింది. ఫిజికల్ అదే తప్ప కనీసం ఆ రోజు డాక్టర్లు 80% 90% ఇచ్చిన వారు ఈరోజు మళ్ళీ కూడా 40% లోపల 30% ఇస్తా అంటే ఆ డాక్టర్ల పైన చర్యలు లేదా? ఇదే ముఖ్యమంత్రి, ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చే పెన్షన్లు కూడా ఈరోజు కోత విధిస్తున్నా అంటే ఆ రోజు ఇస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పు లేదా? ఎందుకు ఊరికే చెప్తారు, అబద్ధాలు చెప్తున్నారు అంతే. మీరు వారికి ఎగరగొట్టాలనుకున్నారు, మానవీయ కోణంలో కూడా ఆలోచన చేయకోకుండా ఏదో రకంగా ఆర్థిక భారం తగ్గించుకోవాలనుకుంటాను. నేను చంద్రబాబు గారు కూడా చెప్తాను, నువ్వు నెల నెల 1వ తేదీ, ఇప్పటికే 14 నెలలు అయింది, నువ్వు పెన్షన్లు ఇచ్చేదానికి ఎంత ఖర్చు పెడతానో అవుతున్నా ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు గారు. నీ బందోబస్తు కోసం, నీ హెలికాప్టర్ కోసం, లేకపోతే స్పెషల్ ఫ్లైట్ కోసం పెన్షన్లు ఇచ్చే ఒక రోజుకి ఎంత ఖర్చు పెడుతున్నావో అంత మాత్రం తగ్గించుకోవడానికి నువ్వు వీరికి వెన్నుపోటు పొడచాలనా?